హాయ్ హలో అందరికీ నమస్తే. ఏంటి ఇవన్నీ పెట్టుకొని చూస్తున్నాను అనుకుంటున్నారా? మామూలుగా అందరూ పుట్టింటికి వెళ్ళి ఇలా అన్నీ తెచ్చుకుంటారు చాలా చాలా వచ్చేటప్పుడు. కానీ నేను అత్తింటికి వెళ్ళి ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట, కొంచెం వెరైటీగా. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ తెచ్చుకున్నాను కదా, అవన్నీ మీకు చూపిద్దాము అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనం జామకాయలతో స్టార్ట్ చేద్దాం. ఈ జామకాయలు అయితే ఇంట్లోవి కాదు, యాక్చువల్ ఉంది జామ చెట్టు ఇంట్లో, కానీ మేము బయట తీసుకున్నామని. అంటే ఊరికి దగ్గరలో ఇట్లా వెహికల్స్ టోల్ గేట్ దగ్గర వెహికల్స్కి వస్తారు కదా, అవే అనమాట. సో రెండు కవర్లు అయితే తీసుకున్నాము, ఫిఫ్టీ రూపీస్ ఈచ్ కవరు. సగం అయిపోయాయి, ఇంకా సగం ఉన్నాయి. సో ఇది వచ్చేసి మీకు ఎవరికైనా తెలుసా ఈ కాయ? నాకు కూడా తెలియదు యాక్చువల్లీ, మా హస్బెండ్ చెప్పారు పప్పర్ పనసకాయ అంట ఇది. ఇది ఎలా ఉంటుందో కూడా తెలియదు అనమాట. కాస్ట్ అయితే వన్ ఫిఫ్టీ పడింది. ఇది వర్తా కాదా టేస్ట్ చేసి మరి చెప్తాను దీని గురించి. సో ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ కాయని. సో తినేసి దీని టేస్ట్ చెప్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా గోరింటాకు. మాకి బాగా గోరింటాకు ఎక్కువగా ఉంటుంది అనమాట మా మా తోటలో, అంటే ఇంటి పక్కన అలా ఉంటుంది. సో మా అత్తని అడిగితే పొద్దు పొద్దున హడావిడిగా కోసుకొని వచ్చేసింది అనమాట. సో ఇవి వచ్చేసి వంకాయలు, ఇవి మా తోటలోటివే, మేము వేసామన్నమాట. ఈసారి వంకాయలు వేశారు మా అత్త వాళ్ళు. సో అవి అయితే ఒక ఐదు కేజీలు ఉంటాయి అనుకుంటున్నా అన్నీ. సో ఇది వచ్చేసి ఇంకా బూడిది గుమ్మడికాయ, తెలుసు కదా మనకందరికీ, చాలా పెద్దది, ఎత్తను కూడా బరువు ఉంది. సో ఇప్పుడు ఏంటంటే ఇది కొన్న దగ్గరే ఇది కూడా కొన్నాం అనమాట, పెద్దది. మార్నింగ్ జ్యూస్ తాగుదాం అన్నట్లుగా తీసుకున్నాను. సో ఈ మినపప్పు కూడా పొట్టు మినపప్పు మనకి హెల్త్కి చాలా మంచిది కదా ఇలా పొట్టుది. అయితే మా అత్తగారు ఏం చేశారంటే మిల్లుకి వెళ్ళి మిల్లుకి పంపించి పగలగొట్టి ఇచ్చారనమాట. ఇలా గుండ్లు గుండ్లుగా ఉండకుండా ఇలా పగలగొట్టి ఇచ్చేసారు, ఈజీగా మనకు పొట్టు వచ్చేస్తుంది అని చెప్పేసి. సో ఆవిడ నైట్ అన్నీ మా కోసం ప్రిపేర్ చేశారనమాట. ఇవంతా చెరిగేసేసి దాంట్లో ఉన్న డస్ట్ అంతా తీసేశారు. సో ఇంకా వచ్చేసి నెయ్యి, నెయ్యి చూస్తారా ఎంత గుల్ల గుల్లగా వచ్చిందో చూస్తారా, మంచి స్మెల్ ఉంది నెయ్యి, అసలు చాలా బాగుంది. ఇది మా గేదెదే, మా గేదెది అనమాట నెయ్యి ఇది. ఇంకొచ్చేసి మా ఊరికి వెళ్తే ఎప్పుడు మర్చిపోకుండా తెచ్చుకునేది అయితే ఆవకాయ. సరే ఇదిగోండి ఆవకాయ, ఎంత మంచి స్మెల్, ఓపెన్ చేయంగానే గుమగుమలాడుతుంది స్మెల్. సో ఇది ఆవకాయ.
మిగతాది ఇంట్లో చెట్టు, ఇంట్లో చెట్టు, పొలంలో చెట్టు.
సో ఇంకా ఇవి వచ్చేసి ఇవి కూడా మా పక్కన వాళ్ళవి అనమాట. వాళ్ళు ఇంకా మేము వచ్చామని చెప్పేసి టమాటాలు కూడా ఇచ్చారు ఇలా. సో ఇంకా ఇంట్లో కొంచెం కరివేపాకు ఉంటే మా అత్త కరివేపాకు కూడా పెట్టించేసింది. సో ఇది ఈ క్యాన్ వచ్చేసి ఫ్రీడమ్ ఆయిల్ అయితే కాదు, కొబ్బరి నూనె అనమాట. నేను దీపాలకి వాటికి కొబ్బరి నూనె యూజ్ చేస్తాను, మ్యాక్సిమం యూజ్ చేస్తాను. నాకు ఇది ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ వరకు వస్తుంది.
సో ఇది ఒక ఫైవ్ లీటర్స్ అయితే ఇది ఎప్పుడు రెగ్యులర్గా ఆడిచ్చి ఉంటారనమాట. ఇంట్లో ఒక పది కేజీల దాకా ఒక క్యాన్కి ఆడిచ్చి పెడతారు కొబ్బరికాయలు. ఎందుకంటే మాకు కొబ్బరి తోట ఉంది కాబట్టి అవి వేస్ట్ చేయకుండా మా అత్త ఇలా ఆయిల్ ఆడి ఆడిచ్చి పెడతారనమాట. సో ఇవి వచ్చేసి ఒట్టి కొబ్బరికాయలు ఏం చేస్తాం అనుకుంటారు బోండాలు, కానీ ఇది ఇది తీసేస్తే మనకు కొబ్బరికాయ వస్తుంది దీంట్లో. సో ఒక నాలుగైతే తెచ్చుకున్నాను, ఇంట్లో దేవుడికి కొబ్బరికాయ కొట్టొచ్చు, గుడికి వెళ్ళినా ఉంటుంది కదా అని చెప్పేసి ఒక నాలుగైతే కొబ్బరికాయలు తెచ్చుకున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడికి వచ్చేస్తే నేను ఆల్రెడీ షార్ట్ వీడియో మీకు అప్లోడ్ చేశాను, చూసారో లేదో, చూడకపోతే వెళ్ళి చూడండి. మా వారు ఏమంటారు అరటిగల్ల కొట్టారు కదా అదనమాట. సో రెండు అరటిగల్లలు తెచ్చామన్నమాట. సో ఇక్కడ ఉన్నారు కదా అపార్ట్మెంట్లో కొందరు, మా అమ్మ వాళ్ళకి వాచ్మెన్ వాళ్ళకి ఇద్దాంలే అన్నట్లుగా ఇదొక గల్ల గడే, ఇదొక గడే అనమాట. అది కూడా ఒకటి రెండు తెచ్చాను. ఇన్ని సామాన్లు నేను ఇంకా ఎప్పుడు చాలా తక్కువ తెచ్చాను. ఇంకా ఏంటంటే నేను బోండాలు తీసుకోవచ్చు, కొబ్బరి బోండాలు తెచ్చుకుంటాను, అవి కూడా తేలేదు ఈసారి. ఇంకా ఇవి ఇంకా ఇవన్నీ నేను నీట్గా సర్దుకోవాలి అన్నీ ఒక్కొక్కటి ఒకటి. సో ఇదైతే మీకు నెక్స్ట్ వీడియోలో నేను టేస్ట్ చేసి చెప్తాను అనమాట. అయితే చిన్నకాయ వన్ ఫిఫ్టీ అన్నాడు మా హస్బెండ్, తీసేసుకో తీసేసుకో అన్నాడు. ఎలా టేస్ట్ ఉంటుందో నేనైతే ఇప్పటివరకు చూడలేదు, కానీ తీస్తా. దీన్ని చూడంగా చూడడానికి ఎట్లా ఉందంటే మా రాయలసీమలో ఏమంటారంటే దీన్ని కర్ణకాయ అని ఒక కాయ ఉంటుంది, ఆ కాయలాగా అనిపిస్తుంది, కానీ మరి అదో కాదో నాకైతే తెలియదు ఇంకా. సో ఈ గోరంటాకునైతే శుభ్రంగా ఇంకా తడిగా ఉంది, పొద్దుటే వచ్చాం కదా, అంత తడిగా ఉందన్నమాట. సో దీన్ని మంచిగా ఎండబెట్టి నేను పొడి చేసుకుంటాను. పొడి చేసుకొని గోరింటాకు పెట్టుకుంటాను అనమాట. ఆకు ఆకు పెడితే మంచి డిజైన్స్ రావని చెప్పేసి పొడితోని కొద్దిగా ఆకు కూడా పెడతాను అనుకోండి. నాకు యాక్చువల్గా ఇదే ఇష్టం అనమాట, కోన్లు అవన్నీ నాకు నచ్చవు కడవు. ఇంక ఇదైతే ఒక మనకైతే ఒక పదిహేను రోజుల వరకు వస్తుంది అనుకుంటున్నా జ్యూస్ తాగడానికి. సో ఇలా పట్టుకుంటేనే మొత్తం బూడిద బూడిద అంటేస్తుంది మనకి. కానీ చాలా పెద్ద కాయ ఇది, ఒక హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట మనకి, హండ్రెడ్. ఇంకా ఈ వంకాయలతో గుత్తి వంకాయలు చేసేసుకోవడం అన్నీ కంప్లీట్గా సర్దేసి ఎత్తి పెట్టేస్తాను. ఇది నేను ఊరు నుంచి ఏం తీసుకొచ్చాను అనేది వీడియో అయితే ఇదనమాట. సో ఒకటొకటి ఒకటొకటి ఇట్లా అన్నీ వాడేసేయాలి. ఇదండి మా నాగరాజ్ తీస్తున్నారు వీడియో, అందుకే పైనుంచి తీస్తున్నారు అనమాట. ఇంకా మార్నింగే వచ్చాము ఊరి నుంచి, ఇంకా ఇల్లు ఇల్లు ఏం సర్దలేదు, బట్టలు గిట్టలు అన్నీ ఎక్కడంటే అక్కడ పాడేసి వెళ్ళిపోయాము అప్పుడు ఊరికి వెళ్ళేటప్పుడు. ఇవన్నీ నిదానంగా సెట్ రైట్ చేసుకోవాలి. చాలా కదా, ఇలాంటి అత్తిళ్ళు ఉండడం, ఇలాంటి పుట్టిల్లు ఉండడం చాలా అదృష్టము. ఎక్కడికి పోయినా అమ్మ నువ్వు ఇవి తీసుకెళ్ళు ఇవి తీసుకెళ్ళు అని చెప్పే వాళ్ళు ఉంటే మాత్రం మనకు చాలా బాగుంటుంది లైఫ్లో.
పుట్టింటి అంటే నాకు ఇక్కడే ఉన్నారు కాబట్టి అమ్మ వాళ్ళు పెద్ద ప్రాబ్లమే ఉండదు, ఎక్కడికి వెళ్ళి ఏం తెచ్చుకునేది ఉండదు. కానీ ఊరికి వెళ్ళామంటే మాత్రం మా అత్తగారు చాలా అంటే చాలా పంపిస్తారు. అంటే అత్త కోడలు ఎట్లా ఉన్నా కూడా అమ్మో పిల్లలు అక్కడ ఇబ్బంది పడిపోతారేమో, ప్రతిదీ కొనుక్కోవాలేమో, మనం ఇక్కడి నుంచి పంపిద్దామని చెప్పేసి ఆవిడ మేము వస్తున్నాము ఒక అంటే ఒక వన్ వీక్ నుంచి మాకు కావాల్సినటువన్నీ సెటరేట్ చేస్తారనమాట. ఇదైతే ఆయిల్ నేను వస్తున్నానంటే ఒక పది రోజుల ముందు చెప్పి పెడతాను ఆవిడకి. చెప్తే మొత్తం ఆయిల్ పట్టించేసి నీట్గా దాన్ని ఏమి ఉండకుండా డస్ట్ ఏమి ఉండకుండా తీసేసి ఒక క్యాన్లో వేసేసి పెడతారన్నమాట మా కోసం. కేవలం నేను దీపాలు పెట్టడానికే వాడతాను. యాక్చువల్లీ ఇది మా అత్త వాళ్ళు అయితే తలకు కూడా పట్టించుకుంటారు, కాకపోతే నేను దీ కొంచెం స్మెల్ లాగా వస్తుంది, కొబ్బరి స్మెల్ లాగా, అందుకోసం అని చెప్పి ఇంకా దీపాలకు మాత్రమే వాడతాను దాన్ని. ఇంకా ఈసారి నేను చెప్పలేదు యాక్చువల్లీ నెయ్యి గురించి, మర్చిపోయాను అనమాట చెప్పడం, కానీ ఆల్రెడీ చేసి పెట్టేశారనమాట. ఎంత మంచి స్మెల్ వస్తుందో, చాలా బాగుంది స్మెల్ అయితే. ఈసారి చెప్పలేదు కాబట్టి ఇది ఒకటి ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఈ మినపప్పు కూడా నేను చెప్పలేదు, ఆవిడే పట్టించి ఆడిచి పెట్టారనమాట. అంటే మా మేము ముగ్గురము, మా ముగ్గురు కోడళ్ళకి ఇలా చేస్తారనమాట, పెట్టించి పంపిస్తారు. సో అలాంటి అత్త దొరకడం నా అదృష్టము. సో ఇదన్నమాట అత్తగారింటి ఆస్తి తెచ్చేసుకున్నాను నేను. సో మీకు ఎలా అనిపించింది? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఇవి ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ యూస్ చేస్తున్నాను, ఎలా వాడుతున్నాను, ఎలా తినేస్తున్నాను అని చెప్పి. సో ఇవి కూడా అనమాట, ఇవి కూడా పళ్ళు అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది మా మామయ్య గారు ఇక్కడ చెప్పాలండి మీకు ఒకటి, ఏది ఏది కూడా పెట్టరు ఆయన, కార్బన్ అని పెడతారు కదా పళ్ళకి, ఆయన ఏది పెట్టరు, న్యాచురల్గా న్యాచురల్ ప్రాసెస్గా ఇలా. ఇది ఇది అరిటాకులు అనమాట, ఈ ఒట్టి అరిటాకులు ఉంటాయి కదా, యాక్చువల్లీ పచ్చివి కట్టేస్తారు, ఇలా ఒట్టిగా అయిపోతాయి ఇవి. వీటిని ఇలా క్లోజ్ చేసేసే ఆయన ten days ten fifteen days పడుతుంది ఇవి మగ్గడానికి, పళ్ళు అవ్వడానికి అనమాట. సో నేను పళ్ళు అయిన తర్వాత కూడా మీకు వీడియో చూపిస్తాను. అలా చేసే ఆయన పంపిస్తారనమాట. యాక్చువల్ అయితే కాయలుగా కూడా ఇచ్చేస్తారు, అమ్మేస్తారు. కొంచెం పళ్ళులో కూడా పళ్ళు అయిన తర్వాత కూడా దూరంగా ఉన్నప్పుడు కూడా అమ్ముతారు అనమాట. సో న్యాచురల్గా ఏమీ కెమికల్స్ ఇట్లా ఏమీ వేయకుండా పండిన అరటి పళ్ళు ఇవి అనమాట. సో చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. రెండైతే తెచ్చాము. వీటన్ని పండ్లు అయిన తర్వాత గలగల మీకు చూపిస్తాను ఎలా ఉంది అనేది. సో ఇది ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా రేపటి వీడియోతో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు బాయ్.